నమస్తే, welcome to 7 news తెలుగు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతిని పురస్కరించుకొని కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో అంబేద్కర్ సెంటర్లో వైఎస్ఆర్ యువజన విభాగం ఏఎంసీ మాజీ డైరెక్టర్ కోడేబోయిన బాబీ సంయుక్తంగా నిర్వహించిన వైఎస్ఆర్ వర్ధంతి వేడుకల్లో విచ్చేసిన ప్రతి ఒక్కరికి రొట్టెలు, పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోడెబోయిన బాబీ, తమ్ముండ్రు రమేష్, యువజన విభాగం బెజవాడ చందు, తమ్ముండ్రు రమేష్, కోట రఫీల్, బొడ్డు శ్రీధర్, నగరపు రామిరెడ్డి, పల్లికంటి శ్రీకాంత్, తుమ్మండ్రు వంశీ, వెలగపల్లి మరి అన్న దారంబోసు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మన సెంటర్లో యువజన విభాగం వారు ఏర్పాటు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో 2003 మే 9వ తారీఖున రాజశేఖర రెడ్డి గారు ప్రజాప్రస్థానంతో పాదయాత్ర మొదలుపెట్టి సుమారు 1500 కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలో అవన్నీ కూడా తెలుసుకుని మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గుర్తెరిగి ఎంతోమంది అమాయకులు ఆరోగ్య రక్షణ లేకుండా ఈ రాష్ట్రంలో డబ్బులు లేక వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉంటే ఆయన పాదయాత్రలో హామీ ఇచ్చారు, మీ అందరి ఆరోగ్యానికి నేను భరోసా ఇస్తానని. అట్లాగే 2004లో ఆయన ముఖ్యమంత్రి అవ్వగానే మొట్టమొదటిసారిగా 4 పథకాలు ఈ దేశ ప్రపంచ చరిత్రలో ఎవరూ మర్చిపోలేనటువంటి పథకాలను ప్రవేశపెట్టి ఈ అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తుల కోసం ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో ప్రతి ఒక్కరికి కూడా, రాష్ట్రంలో ప్రతి అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి కూడా ఇది అమలవ్వాలని 24,000 ఆదాయ సంవత్సర ఆదాయం ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డుని 60,000కు తీసుకుపోయి ప్రతి ఒక్కరు కూడా ఈ గవర్నమెంట్లో ఆరోగ్యవంతులుగా ఉండాలని, అట్లాగే ఈ రాష్ట్రంలో చదువుకోలేక ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు వారు వివిధ రకాల పనులకు పోతూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు వారందరి కోసం ఎంత ఖర్చైనా పర్వాలేదని ఉచిత విద్యని ఫీజు రియంబర్స్మెంట్గా అందించి, అట్లాగే ఎంతోమంది ఆపదలో ఉన్న ప్రమాదాలు జరిగిన వ్యక్తుల కోసం 108 అనే ఒక వ్యాన్ని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టి, అట్లాగే రైతులు పడుతున్న ఇబ్బందులు చూసి ఈ రాష్ట్రంలో ఉచిత విద్యుత్తును తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరి గుండెల్లో నిలయాన్ని ఏర్పరచుకున్నటువంటి మహనీయుడిగా చరిత్ర పుటల్లో నిలిచి ఈ రాష్ట్రంలో ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంతోమంది పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఆయన ప్రేమిస్తూ ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా కొలుస్తూ ఆయన వర్ధంతిని ప్రతి సంవత్సరం ఎంతో చక్కగా పేద బడుగు బలహీన వర్గాలందరి మధ్యన కూడా జరుపుకోవడం చాలా గొప్పతనం. ఈ అవకాశం ఇచ్చిన మన సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్.